నేను కొనసాగిస్తాను. ఈరోజు ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయాలంటే కేవలం ఒక ఇన్ఫ్రాస్ట్రక్చరే కాదు, ఉపాధ్యాయుల్ని కూడా గౌరవించాలి, వాళ్ళని కూడా భాగస్వామ్యం చేయాలి. తల్లిదండ్రులు కూడా పేరెంట్ టీచర్ మీటింగ్ ద్వారా వాళ్ళని కూడా ప్రభుత్వ పాఠశాలలో భాగస్వామ్యం చేయాలన్న ఆలోచనలో ప్రభుత్వం ఉంది. ఆ పేరెంట్ టీచర్ మీటింగ్ కి గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మంత్రివర్యులు, శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు కూడా వెళ్ళి తల్లిదండ్రులతో మాట్లాడి ఇంకా ఏం చేస్తే బాగుంటుందో వాళ్ళతో చర్చించి ఆ పాఠశాలను ఎలా బలోపేతం చేయాలని దాని కూడా చర్చించి వాళ్ళు మాకు ఫీడ్బ్యాక్ ఇచ్చిన తర్వాత అవి మేము సెంట్రల్లీ అమలు చేసే బాధ్యత మీ ప్రభుత్వం తీసుకుంటుంది.
బాలు తల బాలు, కెమెరాలోకి వస్తుంది తల. భయ్యా చూడు, కొంచెం కెమెరా ఆనించావు, జాగ్రత్త. నాదే ఓకే, ఓకేనా? ఇప్పుడు చిన్న చిన్న
ఈ ఆలోచనతో ఈ రోజు శ్రీకాకుళం పట్టణానికి వస్తాం జరిగింది.
బాలు, నీ తల వస్తుంది బాలు, నువ్వేం తిరుగుతున్నావు?
ఇప్పుడు మీడియా మిత్రులకి ఏమైనా ప్రశ్న ఉంటే దానికి సమాధానం
సార్,
నిన్న పాతర్లపాడు
చెప్తాను.
ఎచ్చెర్ల యూనివర్సిటీకి సంబంధించి సార్, ఎచ్చెర్ల యూనివర్సిటీకి సంబంధించి
పాతర్లపల్లిలో జరిగినటువంటి ఘటనలో ఒక విద్యార్థి చనిపోయాడు. అసంపూర్ణ భవనం రెండేళ్లుగా నిర్మాణం నోచలేదు.
నాడు నేడు పనుల్లో నిర్మితమైన భవనం
నాడు నేడులో భాగంగా నిర్మించినటువంటి ఆ భవనం నిర్మాణం కాకపోవడంతో ఒక విద్యార్థి చనిపోవడం, ఇంకొక విద్యార్థి ఈ రోజు అంగవైకల్యానికి కారణం. గవర్నమెంట్
బాలు
ఆల్రెడీ నేను దానికోసం రిపోర్ట్ అడిగాను. కానీ ప్రధానంగా మీరు చూడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే స్కూల్ ఫీ రీయింబర్స్మెంట్ లో దాదాపు రెండు వేల ఐదు వందల కోట్ల బకాయిలు పెట్టింది గత ప్రభుత్వం. చిక్కీ గుడ్ల పేమెంట్ రెండు వందల కోట్లు బకాయిలు పెట్టింది. ఆయాలకి రావాల్సిన జీతాలు దాదాపు నాలుగైదు నెలలు బకాయిలు పెట్టింది. అవన్నీ ఒక పద్ధతి ప్రకారం తీర్చుకుంటూ మనం వస్తున్నాం. నాడు నేడు కింద గత ప్రభుత్వం కార్యక్రమాలు ప్రారంభించింది, వాళ్ళే ఆపేస్తాం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిందంటే ఆగేది కాదు, వాళ్ళ పేమెంట్ చేయక ఆపేస్తాం జరిగింది. ఆల్రెడీ దానిపైన నేను కేబినెట్ నివేదిక అడిగాను. ఎంక్వైరీ అయిన తర్వాత తప్పనిసరిగా యాక్షన్ తీసుకుంటాను.
సార్, ఎచ్చెర్ల యూనివర్సిటీకి సంబంధించి ఎటువంటి చర్యలు తీసుకున్నారు సార్?
సార్, జగన్ తిరుమల వెళ్తున్నారు, ఏం చెప్తారు? జగన్ తిరుమల వెళ్తున్నారు, తప్పు చేయలేదు అనేసి అంటున్నారు, ఏం చెప్తారు?
డిక్లరేషన్ తీసుకుంటారా? లోపల దర్శనం కల్పిస్తారా?
సార్, ఎచ్చెర్ల యూనివర్సిటీకి సంబంధించి
వెంకటేశ్వర స్వామి చూసుకుంటారు సార్.
మరి ఆయన రేపు దర్శనానికి వెళ్తున్నారు, డిక్లరేషన్ వెళ్తారా?
సార్ సార్ ఎచ్చెర్ల యూనివర్సిటీకి సంబంధించి
మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఆయనకి హానర్.
ఇప్పుడు అన్ని మతాలని మనం గౌరవించాలి.
సార్
అలాగుంది కాలు, దాన్ని మీద పెట్టకు బాలు.
నేను నేను చర్చికి వెళ్తే వాళ్ళ విధి విధానాలు నేను పాటిస్తాను, మసీదుకి వెళ్తే
సార్
ఏమనుకోకే హెడ్ వస్తుంది నాకు.
వాళ్ళ విధి విధానాలు నేను పాటిస్తాను, గుడికి వెళ్తే విధి విధానాలు నేను పాటిస్తాను. సో కొన్ని వాళ్ళ వాళ్ళ విధి విధానాల్లో కొన్ని సంతకాలు పెట్టాలని ఉంటుంది, కొన్ని కింద కూర్చోవాలని ఉంటుంది, కొంత పైన కూర్చోవాలని ఉంటుంది, మహిళలు ఒక సైడ్ కూర్చోవాలంటారు. అవన్నీ మనం గౌరవిస్తూ పాటిస్తాం. అది మాజీ ముఖ్యమంత్రి వర్యులు పులివెందుల ఎమ్మెల్యే గారు కూడా పాటిస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను.
బాలు నువ్వే నాకైతే జనాలు.
ఇక లడ్డు వివాదం ఈ నేపథ్యంలో ఆయన మాత్రం నిన్న దీక్ష రూపంలో వస్తున్నారు. దానికి ఏం కారణం?
మీలో ప్రాబ్లం లేదు, ఆవులో ప్రాబ్లం ఉంది.
మాజీ మాజీ స్పీకర్
ఎవరన్నా
Sir, Etcherla university Etcherla university
Sitaram ఆవుకు పోషకాహార లోపం ఉంది, అందుకనే.
దానికి నేను ఎలా సమాధానం చెప్పమంటావు అంటే ఆయన ఒప్పుకుంటున్నారా? దయచేసి మీడియా మిత్రులందరినీ అడగదలుచుకున్నాను, నేను మాజీ స్పీకర్ గారు ఒప్పుకుంటున్నారా కల్తీ జరిగిందని సూటిగా ప్రశ్నిస్తున్నాను.
ఇప్పుడు మన మీడియా మిత్రులందరూ కూడా తెలుసు, మీరు కూడా ఐదు సంవత్సరాలు తిరుమలకి వెళ్ళినారు. పాదయాత్రలో ఎవరు కలిసినా నాణ్యత లేదు, లడ్డు పాడైపోతుంది, భోజనం సరిగా లేదు, అసలు టీటీడీ విధి విధానాలు సరిగా లేదు అని చెప్తున్నారు. నిన్న మొన్న కూడా వీడియోలు బయటకు వచ్చినాయి. వైవి సుబ్బారెడ్డి గారు అన్ని పెంచడం, అన్ని ఫీజు పెంచడం, సామాన్యుల్ని సామాన్యులకి దేవుడిని గౌరవం చేసే విధంగా వాళ్ళు ప్రవర్తించారు, జరిగింది. సో అవన్నీ కరెక్ట్ చేసే క్రమంలో ఇది బయటకు వచ్చింది. నేను కూడా ఈఓ గారు కలిసినప్పుడు చెప్పాను, మొత్తం ప్రక్షాళన చేయండి, అన్ని టెస్ట్ చేయండి. ఎందుకంటే గతంలో అనేక ఆరోపణలు వచ్చినాయి. నేను పాదయాత్రలో కూడా మీరు చూస్తే నేను ట్వీట్ కూడా పెట్టాను దాని గురించి. పాదయాత్రలో నేను ట్వీట్ పెట్టాను, అందరూ వచ్చి నాకు కంప్లైంట్ చేస్తున్నారు, ఇది సరికాదు, దేవుడి జోలికి వెళ్ళొద్దు స్వామి అని చెప్పి. ఏమైందో ప్రజలే చూశారు, ప్రజలే గుణపాఠం.
సార్ వన్స్ మోర్ హెచ్ఎంఐ యూనివర్సిటీలో గత ఐదేళ్లలో జరిగిన అక్రమాలపైన ఎటువంటి విచారణ అయినా ఆదేశించారా? అంబేద్కర్ యూనివర్సిటీ
అన్ని అన్ని యూనివర్సిటీల్లో వైకాపా పార్టీకి చెందిన రాజకీయ నాయకుల్ని వైస్ ఛాన్సలర్ గా నియమిస్తాం చాలా చాలా బాధాకరం. ఆంధ్ర యూనివర్సిటీ మన ఆంధ్ర రాష్ట్రంలో one of the oldest university. అలాంటి యూనివర్సిటీలోనే ఎలాంటి అరాచకాలు జరిగినాయి మీ అందరూ తెలుసు. అందుకే దాదాపు అందరూ వైస్ ఛాన్సలర్స్ అందరూ కూడా రాజీనామా చేశారు. ఆల్రెడీ కొన్ని యూనివర్సిటీలు ఎంక్వైరీ చేశారు, రిపోర్ట్లు నా టేబుల్ మీద ఇప్పుడు ఉన్నాయి. తొందరలోనే అవన్నీ మేము రివ్యూ చేస్తాం. తప్పనిసరిగా ఎవరన్నా తప్పు చేస్తే యాక్షన్ తీసుకోండి.
అంటే ఇక్కడ నియామకాల్లో కూడా తప్పులు జరిగాయి సార్.
సార్, మీ అభిమానులు చాలా మంది, అభిమానులు చాలా మంది ఇంకా లోకేష్ గారు
అనర్హులను కూడా నియమించారు.
బాస్, నేను రెడ్ బుక్ లో ఏం రాసిన, ఏం చెప్పాను నేను పబ్లిక్ మీటింగ్ లో ఏం చెప్పాను? ఏ అధికారులు వైకాపా నాయకులు అయితే చట్టాన్ని ఉల్లంఘించి కార్యకర్తలు ప్రజల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళు నేను వదిలిపెట్టాను అని చెప్పాను. ఈరోజు ఒక విచిత్రమైన ఇన్సిడెంట్ జరిగింది. నేను సింహాచలం గుడి దగ్గర ఉన్నప్పుడు ఒక కానిస్టేబుల్ గారు నా దగ్గరకు వచ్చి, అన్న ఒక బాధ ఆవేదనతో మీకు ఒక విషయం చెప్తున్నాను చెప్పండి అని. వైకాపా ప్రభుత్వ అధికారం ఉన్నప్పుడు నాకు పాఠాలు చెప్పిన టీచర్ని టీచర్ పైన బైండ్ ఓవర్ కేసు పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ కేసు కొంచెం తొలగించండి అని ఆయన చెప్పారు. చూడండి ఎలాంటి పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే బాధ అన్నగారు రెండు మూడు సార్లు చెప్పుంటాయి ఈ రోజు నేను, ఎందుకంటే మనసులో పడిపోయింది. అంటే ఒక పోలీస్ కానిస్టేబుల్ ఎంత బాధపడుతున్నారో ఉదాహరణ. పోస్టింగ్స్ వచ్చి చాలా క్లారిటీగా పార్టీ మొత్తం వివరాలు సేకరించింది. మేము కూడా మనుషులమే, కొన్ని నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఒకటి రెండు అటు ఇటు అవ్వచ్చు, సరిదిద్దుకునే మేము సిద్ధంగా ఉన్నాం. అంతేగాని మీరు చూస్తే చాలా దాదాపు ముగ్గురు ఐపీఎస్ అధికారులను కూడా సస్పెండ్ చేస్తాం జరిగింది. చాలా మంది కూడా ఇంకా పోస్టింగ్ కూడా వేయలేదు. అది కూడా ఒక ఆరోపణ, మేము ఇంకా స్పీడ్ చేయాలి కదా సార్. అన్ని వివరాలు కొనుక్కోవాలి, రైట్ పర్సన్ రైట్ ప్లేస్ లో పెట్టాలనేది మన ప్రభుత్వం లక్ష్యం.
స్టీల్ ప్లాంట్ అమ్ముతున్నారు, దీన్ని స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని పక్కదారి పట్టించేందుకే లడ్డు వివాదం తెరపై తీసుకొచ్చారని విమర్శలు చేస్తున్నారు.
ప్రక్షాళన దిశగా జరుగుతుందా? ప్రక్షాళన దిశగా జరుగుతుందా?
గౌరవ స్టీల్ మినిస్టర్ కుమారస్వామి గారు ఆయన వచ్చినప్పుడు విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ మేము చేయట్లేదు అని చెప్పారు. విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ చేయట్లేదు అని చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ లో విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ చేయట్లేదని ఆయన చెప్పారు. దాని తర్వాత నేను మంత్రిగా వచ్చినప్పుడు రెండోసారి ఉత్తరాంధ్రకు వస్తున్నాను, నేను చెప్పా, శాసనసభ్యులు చెప్పారు, ఎంపీలు చెప్పారు. వైకాపాలు నేను చెప్పేదంటే సాక్షి చదివినా సాక్షి చూసినా ఆరోగ్యానికి హానికరం సార్. ఎందుకంటే తప్పుడు వార్తలు వాళ్ళు వేస్తారు. అసలు ఆ ప్రస్తావన ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరన్నా మాట్లాడారా? మేము కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి లైఫ్ లైన్ ఇమ్మీడియట్ ఇవ్వాలి, లేదంటే ఈ షట్ డౌన్ అవుతున్నాయి బ్లాస్ట్ ఫర్నేసెస్ అని చెప్పి ఐదు వందల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేస్తే పాపం నిర్మలా సీతారామన్ గారు లేదు లేదు మీరు చెప్పింది కరెక్ట్ పాయింట్, ఇమ్మీడియట్ గా నేను మాట్లాడతాను, ఫండ్స్ అరేంజ్ చేస్తానని కేంద్ర ప్రభుత్వం కూడా అనుకూలంగా స్పందించి నిధులు ఇచ్చింది. మళ్ళీ వేర్ is that question? ఎందుకు వైకాపా వాళ్ళకి ఇంత కంగారు? అంటే వాళ్ళకి ఏం దొరకట్లేదు, ఇదే మాట్లాడతారు. సాక్షి పేపర్ చదివినా సాక్షి టీవీ చూసినా ఆరోగ్యానికి హాని.
వంద రోజుల పరిపాలనలో
సార్, ఇది మంచి ప్రభుత్వం అని మీరు వెళ్తున్నారు. ఇరవై తొమ్మిది నుంచి జగన్ ప్రజల్లోకి వెళ్దామని ఆయన డైరెక్ట్
వెళ్ళమని చెప్పండి అమ్మా. ఐదు సంవత్సరాలు ప్రజల్ని విస్మరించి పరదాలు కట్టుకుని హెలికాప్టర్లు తిరిగిన కింద రోడ్లు క్లోజ్ చేసి వరద వచ్చినప్పుడు ఏదో తిరగాలి కనుక ఒక రెండు గంటలు వచ్చి తిరిగేసి పారిపోతాం కాదు. ప్రజల కష్టకాలాలు ఉన్నప్పుడు ఆయన అండగా నిలబడాలి, వాళ్ళ సమస్యలు పరిష్కరించాలి. ఆయన నేను సూటిగా ప్రశ్నిస్తాను, ఐదు సంవత్సరాలు మీరు ఏం చేశారండి? విచిత్రం ఏంటో తెలుసా? ప్రజాధనాన్ని ఖర్చు పెట్టి ఆయన రెండు బుల్లెట్ ప్రూఫ్ బస్సులు చేయించుకున్నాడు. రెండు, అది ఒకటి ఆరు ఏడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారంట రెండు బుల్లెట్ ప్రూఫ్ బస్సులు అంట. నేను ఆశ్చర్యపోయాను. ఎందుకు ఆశ్చర్యపోయానంటే ముఖ్యమంత్రి గారు బుల్లెట్ ప్రూఫ్ వాహనాల్లో తిరగాలి దాంట్లో డౌట్ లేదు, కాదని నేను అనట్లేదు. కానీ ఎప్పుడు బయటకు రాని ముఖ్యమంత్రికి రెండు బుల్లెట్ ప్రూఫ్ బస్సులు ఎందుకు? ఆల్రెడీ ఒకటి ఉంది, ఆల్రెడీ ఒకటి కొనుగోలు అయి ఉంది, ఇంకా రెండు కొన్నాడు, అంటే మూడు బుల్లెట్ ప్రూఫ్ బస్సులు. ఎప్పుడైనా తిరిగాడా? ప్రజల్లోకి వచ్చారా? ప్రజల సమస్యలు తెలుసుకున్నాడా? ఆయన సభ పెడితే ఆయనకి ప్రజలకి ఒక వంద మీటర్ల దూరం. పొరపాటున శ్రీకాకుళం వస్తే పాపం చెట్లన్నీ నరికేసేవారు, మీకు తెలుసు. విశాఖపట్నం వెళ్తే చెట్లన్నీ నరికేశారు. ఎందుకు భయపెట్టాడు? ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రోగ్రామ్ చేశారు ప్రజావేదిక, ప్రజలు కూర్చున్నాడు, పరదాలు లేవు, బ్యారికేడ్లు లేవు, ప్రజల సమస్యలు తెలుసుకుంటున్నాడు. అది మాకు వైకాపా పార్టీ ఉన్న
కూటమి ప్రభుత్వం కొలువు తీరింది జూన్ పన్నెండో తేదీన.
సార్, సూపర్ సిక్స్ ఎప్పటిలోగా అమలు చేస్తారు సార్?
జూలై పన్నెండో తేదీన శాంక్షన్ నమూనా తీశారు.
సార్, సూపర్ సిక్స్ ఎప్పటిలోగా అమలు చేయాలనుకుంటున్నారు?
అక్టోబర్ ఇరవై మూడో తేదీన ప్రకటన జారీ చేశారు.
కెమెరాలు తెచ్చుకోండి.
కూటమి ప్రభుత్వం హయాంలో జరిగిన లడ్డూ వివాదాన్ని ఈ ప్రభుత్వం బాధ్యత మా మీద
తప్పుగా ఎందుకు అడుగుతున్నారు అర్థం కావట్లేదు. కాంట్రాక్ట్ ఇచ్చింది ఎవరు? వైకాపా ప్రభుత్వం. నిబంధనల్లో రెండు వందల యాభై కోట్ల కన్నా టర్న్ ఓవర్ ఎక్కువ ఉన్న కంపెనీకే కాంట్రాక్ట్లు ఇవ్వాలని ఉంది. ఎందుకు వాళ్ళ పార్టీకి చెందిన నాయకులు అది నూట యాభై కోట్లు తగ్గించారని సూటిగా నేను ఆయన ప్రశ్నిస్తున్నాను. రెండో విషయం, వాళ్ళ పార్టీకి చెందిన ఎమ్మెల్సీలే మొన్న నాకు వచ్చి ప్రభుత్వం మారిన తర్వాత దర్శనాలు బాగా జరుగుతున్నాయి, లడ్డు క్వాలిటీ బాగుంది, అన్నదానం చాలా ఇంప్రూవ్ అయింది వాళ్ళు చెప్పారు. కొంచెం ఆయన కూడా వాళ్ళ నాయకులు ఫోన్ చేసి ఇది అవునా కాదో తెలుసుకోవాల్సిన అవసరం చాలా
సార్, తిరుమల బాటలోని అన్ని పుణ్యక్షేత్రాలనే క్లియర్ చేస్తారు.
హండ్రెడ్ పర్సెంట్ అమ్మా. ఇప్పుడు మీరు చూస్తే చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ ఒక కమిటీ వేశారు. ఆ కమిటీ ఆధ్వర్యంలో అన్ని దేవాలయాలను ఎలా ఈ tendering process, quality standards process ఎలా బలోపేతం చేయాలని వాళ్ళు నివేదిక ప్రభుత్వానికి ఇస్తారు.